శ్రీమాత్రే నమః. కనిపించే ప్రపంచము ఎన్నో రకాల అసమానతలతో కనపడుతుంది మనకు. సృష్టిపరంగా, సృష్టిలో వికాసపరంగా ఆలోచన చేస్తే అన్నిట్లో పూర్ణమే అయినా కనిపించని బాహ్య దృష్టితో కనిపించేటటువంటి అంశం లోపల అనేక రకాల అసమానతలు ఉన్నాయి. ఒకటి బాగా డబ్బు ఉంటే ఒకటి జీవితం మొత్తం లోపల డబ్బు ముఖం చూడటమే చాలా కష్టం. అసలు ముట్టుకుంటే మాసిపోయేంత అందం ఒకరిదైతే, తాకితే ఒంటికి మనకు అంటేటటువంటి కురూపిత్వం కొంతమందిది. అత్యధికంగా చివరి నిమిషం వరకు కూడా ఆరోగ్యంగా పెట్టిందంతా హాయిగా తిని పడుకోగలిగినటువంటి, నిద్రపోయి హాయిగా నిద్రలో చావగలిగినటువంటి స్థితి కొందరిదైతే, అసలు పుట్టినప్పటి నుంచి రోగాలమయమైనటువంటి జీవితం మరికొందరిది. ఇట్లా మీరు ఆలోచించుకుంటూ పోతే కొంతమందికి చదువు జ్ఞానం చాలా విపరీతంగా ఉంటుంది, కొంతమందికి పొట్ట కోస్తే అక్షరం రాదు, జీవితం మొత్తం అజ్ఞానమయంగా గడుపుతూ ఉంటారు. కొంతమంది కోట్ల కోట్ల పెట్టుబడులతో బ్రహ్మాండమైన వ్యాపారాలు చేస్తే పొద్దున్న లేచినప్పటి నుంచి భుజం మీద అనేక రకాల వస్తువులు వేసుకొని కూలీ పని చేసుకుంటూ జీవితం మొత్తం గడుపుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ గడిపేవాళ్ళు కొంతమంది. ఇట్లా అసమానతలు, సామాజిక అసమానతలు, ఆర్థిక అసమానతలు, శారీరక అసమానతలు అనేటటువంటి కొన్ని కోకొల్లలు. కొంతమందికి శరీర భాగాలు కొంతమందికి అన్నీ ఉంటాయి, కొంతమందికి పోతాయి. అంతర్భాగాలు కూడా కొంతమందికి ఉండవు, కొంతమందికి ఉంటాయి. కొంతమందికి ఒక కిడ్నీనే పుడతారు, కొంతమందికి ప్యాంక్రియాసులు, లివర్లు పుట్టినప్పటి నుంచే సమస్యలు. కొంతమంది బుద్ధి కూడా సగమే ఉంటుంది, అంటే మైండ్ దాంట్లో కూడా పూర్తిగా పనిచేయదు. చాలామంది హాస్పిటల్స్లో అట్లాగే ఉంటుంటారు. ఈ అసమానతలన్నింటినీ కూడా ఒకసారి ఆలోచించినప్పుడు మన వాళ్ళందరూ కూడా చేసినటువంటి ఒక గొప్ప పని ఏంటంటే, ఈ అసమానతలు ఎందుకు ఏర్పడ్డాయి అనేటటువంటి చర్చ మొదలైంది. ఇదే భారతీయ లేదా ప్రపంచ తత్వశాస్త్రానికి మూలమైనటువంటి అంశం. ఎందుకు జరుగుతున్నాయి? దీనికి తేల్చినటువంటి విశేషం అంతా కలిపి ఇచ్చిన నిర్ణయం ఏంటంటే, వ్యక్తి తాను చేసిన, తాను ఆలోచించిన, తాను మాట్లాడిన అంశాల యొక్క సారమైన కర్మల ప్రభావము అని తేల్చారు. ఇదే కర్మ సిద్ధాంతానికి పునాది. కర్మ చేసిన ప్రతివాడు కార్మికుడే. శ్రమ చేసేవాడిని శ్రామికుడు ఎట్లా ఉంటున్నామో కర్మ చేసేవాడు కార్మికుడే అవుతాడు. కార్మికుడు కేవలం మనకు ఇప్పుడేదో ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళే కార్మికులు అనుకొని ఆలోచించాల్సిన అవసరం లేదండి. ప్రపంచంలో దృశ్యమానమైనటువంటి ప్రతి వ్యక్తి కార్మికుడే.
గాలి పీల్చుకోవడం కూడా ఒక కర్మే. నీళ్లు తాగటం, పొట్ట పోషించుకోవటం, అన్నం తినటం, నవలటం కూడా ఒక పని అనే అర్థం లోపల కర్మ అని వాడారు. వ్యాకరణ పరిభాషలో కర్మకు దీనికి సంబంధం లేదండి. కర్మ అంటే వర్క్ అనే అర్థం ఇక్కడ. వ్యాకరణ పరిభాషలో క్రియ వర్క్ అవుతుంది. అందుకని కర్త కర్మ క్రియ అక్కడ తీసుకోవద్దు. ఇక్కడ కర్మ వేరు, ఇక్కడ వర్క్ అనే అర్థంలో తీసుకోవాలి. పని ఎన్ని రకాలుగా చేయొచ్చు మనం? ఎన్ని రకాలుగా చేయొచ్చు అంటే మనకు అన్నిటి కూడా ఒక సాధనం ఉండాలి. దాని పేరు కారణము అని పేరు పెట్టారు. అదే ఉపకరణము. ఏం కరణాలంటే మూడు కరణాలతో చేయొచ్చు. దీన్ని త్రికరణాలు అన్నారు. ఈ త్రికరణాలనే మన వాళ్ళందరూ కూడా కలిపి మనస్సు, వాక్కు, కాయము అని మూడు పెట్టారు. శరీరం ద్వారా చేసే కర్మ కొంత ఉంటుంది, మాటల ద్వారా చేసేటటువంటి కర్మ కొంత ఉంటుంది, మనస్సు ద్వారా చేసేది ఇంకెక్కువగా ఉంటుంది. శరీరము ద్వారా వాక్కు ద్వారా చేసేటటువంటి కర్మల యొక్క ప్రభావం ఒక రకంగా అయితే మనస్సు ద్వారా చేసేటటువంటిది ఇంకా తీవ్రంగా ఉంటుంది. అందుకని ఈ మూడు రకాలైన కరణముల చేత, త్రికరణముల చేత చేసే కర్మలన్నీ కూడా రికార్డ్ అవుతూ ఉంటాయి. ఈ రికార్డ్స్ అన్నింటిని కూడా మనం గమనించాల్సిన అవసరం వస్తుంది. అకార్డింగ్ టు that records మనకు భవిష్యత్తు అనేది ఏర్పడుతూ ఉంటుంది. కర్మ చేసే పని కనుక అయ్యేటట్టయితే చేసే పనికి ఫలితం ఎట్లా అనుభవించాలి అనేటటువంటిది కూడా మరొక ప్రిన్సిపల్. అవునండి, నేను చెట్టు పెట్టాను. చెట్టు ఎటువంటిది పెట్టేదాన్ను అనే దాన్ని బట్టి నేనే ఫలితం అనుభవిస్తానా, మరొకరు అనుభవిస్తారా అనే విషయం మనకు తెలుస్తుంది. ఒకవేళ నేనే చెట్టు పెట్టినప్పటికీ కూడా నేను అనుభవించవలసిన స్థితి ఉన్నప్పటికీ మరొకరు వచ్చి దాన్ని అనుభవించిపోయే విధానం కూడా మనకు ఉంది. వరి అనేటటువంటి ఒక మొక్కలను నాటడం మొదలుపెట్టాను. దానికి ఎంత 45 రోజుల లోపల పంట రావాలి. 45 రోజుల లోపల పంట నాకు వచ్చేటువంటి సందర్భం లోపల పెద్ద పిట్టలన్నీ వచ్చేసేసి నాశనం చేసిపోయాయి, లేకుంటే ఇంకేదో వచ్చి తొక్కిపోయాయి, లేదా ఇంకెవడో బలవంతంగా వచ్చి దోచుకొని పోయాడు, ఇంకేడో వచ్చి తగలబెట్టిపోయాడు. నేను అనుభవించగలిగానా? అంటే నేను చేసిన ప్రతి కర్మకు కూడా నాకు ప్రతి ఫలము అనేటటువంటిది అనుభవించే అవకాశం దొరకట్లేదు. నేను టేకు చెట్టు కూడా పెట్టాను. దానికి సాధారణంగా ఆ చెట్టు లావు కావటం కోసమే ఆలోచన చేస్తే 30 సంవత్సరాలు పడుతుంది. నేనేదో 40 ఏళ్ళప్పుడు పెట్టాను, అది 30 ఏళ్ళు వచ్చేసరికి నేను చచ్చిపోయాను. అంటే దాని ఫలితాన్ని నేను ఇప్పుడు అనుభవించే అవకాశం లేదు. దాన్ని మళ్ళీ ఎప్పుడో అనుభవించాల్సిన అవసరం ఉందన్నమాట దాని ఫలితాన్ని.
పెట్టిన చెట్టుకు సంబంధించినటువంటి నాటిన వృక్షాన్ని బట్టి, నాటిన యొక్క విధానాన్ని బట్టి నేను దాని ఫలితాన్ని అనుభవించవలసినటువంటి విశేషము అప్పుడే రావచ్చు, తర్వాత రావచ్చు, మళ్ళీ ఎప్పుడో కూడా రావచ్చు. దీన్ని బట్టి ఈ జన్మ, ఈ శరీరము, ఈ రూపము, ఈ భావన, మన చుట్టూ ఉండే అమ్మా నాన్న, అక్క చెల్లె, అన్న తమ్ముడు, మనం చేసే ఉద్యోగము, మనకు ఉండేటటువంటి భౌతిక దేహము, మనకుండే ఆలోచనలు, మనకుండే ఇంటి పక్క వాళ్ళు, నైబర్స్ అందరి కూడా మనము మన కర్మల ద్వారా తయారు చేసుకుంటున్నాము అనేది కర్మ సిద్ధాంతము చెప్పేటటువంటి వాళ్ళ యొక్క ధర్మం. అందుకని ఈ కర్మలు మనము అనేక రకాలుగా వర్గీకరించుకొని చూసేటువంటి పని మొదలైంది. చేసే కర్మలను బట్టి ఫలితం తీవ్రంగా ఉంటుంది కాబట్టి కర్మ యొక్క విధానాన్ని రెండు రకాలుగా చెప్పుకుంటూ వస్తారు. ఒకటి దృఢ కర్మ, ఒకటి అదృఢ కర్మ అని. వీటన్నిటి గురించి వివరించుకొని మనం మాట్లాడుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు అనుభవించే కర్మలన్నీ ప్రారబ్ధ కర్మలు, మొత్తం అనుభవించాల్సిన పెద్ద సంచి సంచిత కర్మలు, ఇప్పుడు చేసే పనుల వల్ల భవిష్యత్తులో అనుభవించబోయేవి ఆగామి కర్మలు అని చెప్పేసి అని కర్మలు మళ్ళీ మూడు రకాలుగా చెప్పుకుంటూ వస్తారు. ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలు, ఆగామి కర్మలు. వీటన్నిటి మనకి ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాయి? అసలు కర్మ సిద్ధాంతం ద్వారా మనం ఎట్లా పరిణామం పొందాలి, ఎట్లా పూర్ణం కావాలి, ఎట్లా ఉన్నతి చెందాలి అనే విషయం మనము స్పష్టంగా తెలుసుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు. అందుకని దృఢ కర్మలు, అదృఢ కర్మలు, ప్రారబ్ధ, సంచిత, ఆగామి మొదలైనటువంటి కర్మల యొక్క విధానాన్నంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్మ సిద్ధాంతం ద్వారా వ్యక్తి ఇప్పటి కర్మలను తొలగించుకుంటూ భవిష్యత్తుకు ఉన్నత జీవనం వైపు కొనసాగించే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః.